హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం టెంపుల్కి వెళ్దాము, ఆ టెంపుల్ చూసేద్దాము. టెంపుల్ చూసే ముందు మా ఛానల్ని మీరందరూ తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము చాలా పురాతనమైనటువంటి ఒక దేవాలయం దగ్గర ఉన్నాము. ఇది పొలాస దగ్గర ఉంది. మీరు చూస్తున్నారు శ్రీ పౌలస్తేశ్వర స్వామి దేవస్థానము పొలాస. ఈ గుడికి ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉందండి. మీరు చూస్తున్నారు ధ్వజస్తంభం. ఇది శ్రీ పౌలస్తేశ్వర స్వామి వారి ఆలయం. ఇది మంటపం. చాలా ప్రాచీనమైనటువంటి కట్టడాలండి ఇవి. డియర్ ఫ్రెండ్స్, మనం ఈరోజు శ్రీ పౌలస్తేశ్వర స్వామి వారి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయము ఒక వెయ్యి సంవత్సరాల కింద నిర్మించబడిందండి. సో దీన్ని నిర్మించింది కాకతీయ రాజులు. దాదాపుగా దీన్ని పదకొండు వందల ఎనిమిదవ సంవత్సరంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. దీన్ని పరిపాలించిన రాజులు రాష్ట్రకూటులు, కళ్యాణ చాళుక్యులు మొదలైన రాజులు దీన్ని ఈ ఈ ఆలయాన్ని, ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. డియర్ ఫ్రెండ్స్, మనము ఇప్పుడు చూస్తున్నది సప్తమాతృకలు: మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. డియర్ ఫ్రెండ్స్,
కోతున్నాడా?
ఇది కళ్యాణ మండపము. మనం ఇందాక చూసిన మండపము. ఇక్కడేమో శాసనాలు ఉన్నాయండి. ఈ శాసనాలు, ఈ లిపి బాగుంది, ఇది లిపి ఉంది దీనిపైన.
అక్షరాలు కనిపిస్తు
చాలా పురాతనమైనది. అక్షరాలు కూడా దాదాపుగా కనబడటం లేదు.
చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. చుట్టూ పొలాలు, పచ్చని గాలి, పచ్చని చెట్లు, చల్లని గాలి, మంచి వాతావరణం.